నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా ఉదయాన్నే లేవగానే మనం ఒక శుభవార్త వినాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటామండి. అంటే ఈరోజు మనం ఏదైనా సరే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళటం కానీ ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళి వస్తూ ఉంటాం. అది వాళ్ళు రేపు రండి అని, లేదంటే కనుక ఒక జాబ్కి వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్ లెటర్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ వినాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఇప్పుడు ఉపయోగించబోయే ఈ నెంబర్ కనుక ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ గురించి తెలుసుకోబోతున్నాము. ఈ నెంబర్ని కనుక మనం ఇలా చెప్పబోయే విధంగా ఉపయోగించి చూస్తే ఖచ్చితంగా అండి మనం శుభవార్తలు వినడం అనేది ఖాయమండి. అంటే ఏ రోజైతే ముఖ్యమైన ఒక పని మీద వెళుతూ ఉన్నామో, ఒక విషయం గురించి సక్సెస్ అవ్వాలని ఎదురు చూస్తూ ఉన్నామో, అలాంటి ఒక విషయం అనేది సక్సెస్ అయ్యింది అని చెప్పి చక్కగా శుభవార్త వినడం అనేది జరుగుతుంది. ఇంకా ఆ నెంబర్ని ఎలా ఉపయోగించాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన నెంబరు 9347293375.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన రోజు చేసే పూజలు పరిహారాలతో పాటు శక్తివంతమైన కొన్ని ఏంజల్ నెంబర్స్ ఉన్నాయండి. అంటే ఒక్కొక్క సమస్యకి కూడా ఒక్కొక్క విషయాన్ని మనం నెగ్గించుకోవాలి, సక్సెస్ చేసుకోవాలి అని అనడానికి చక్కగా ఈ విశ్వం మనకి కొన్ని ఏంజల్ నెంబర్స్ని నిజంగా న్యూమరాలజీ ప్రకారం కొన్ని విషయాలు మనకి సక్సెస్ని ఇస్తూ ఉంటాయండి మనకి జీవితంలో. అలా మనం అన్ని విషయాలకి చూస్తూ ఉంటాం. మంచి రోజు ఎప్పుడు, మంచి డేట్ అనేది ఎప్పుడు, ఈ తేదీ రోజున మనం చేస్తే కనుక మంచి జరుగుతుంది, పలానా తేదీ అనేది ఒక మ్యారేజ్కి ఎలా అయితే మనం ఫిక్స్ చేసుకుంటూ ఉంటాం, ఒక గృహప్రవేశానికి ఎలా అయితే కనుక పలానా రోజు బాగుంది, పలానా తేదీ బాగుంది అని ఎలా అయితే మనం ఫిక్స్ చేసుకుంటూ ఉంటామో, అలాగే నెంబర్స్కి నిజంగా 1 నుంచి 9 వరకు ఉండే ఈ నెంబర్స్కి చాలా శక్తివంతమైన విషయాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. ఇంకా అలాగే మనకి ఏంజల్ నెంబర్స్ కూడా కనిపెట్టబడ్డాయి అన్నమాట. నిజంగా ఒక ఏంజల్స్ మనకి ఒక మంచి మెసేజ్ని ఇవ్వటానికి, ఒక విషయాన్ని మనం ఎదురు చూస్తున్నామన్న సంగతి అనేది ఏంజల్స్ మనకి ముందుగానే చూపిస్తూ ఉంటాయండి కొన్ని కొన్ని విషయాలని. అంటే రిపీటెడ్గా ఒక నెంబర్ని మనం పదే పదే చూస్తూ ఉండడం, బయటికి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో డిజిటల్ వాచ్లో మనకి ఏదైనా సరే నెంబర్ కనిపించడం, పలానా టైమింగ్స్ అనేది, అంటే మనకి ఏంజల్ నెంబర్స్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. 1111 కానీ, 222 అనే నెంబర్ కానీ, 333 444, 777, 786 అలాగా ఎన్నో రకాల నెంబర్స్ ఉన్నాయండి. మొన్నటికి మొన్న మన ఒక నెంబర్ చెప్పామండి, 520741 అనే ఒక నెంబర్ అండి. నిజంగా అర్జెంటుగా మనీ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ పద్ధతిని ఫాలో అవ్వండి ఒక 3 రోజుల పాటు అని చెప్పామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది కూడా అక్క మేము చేసాము, మాకు మంచి రిజల్ట్ వచ్చింది, నేను ఒక 10,000 కావాలని చేశానాక ఒక 3 డేస్ ఖచ్చితంగా మా సిస్టర్ నాకు 10,000 రూపీస్ని మాకు ఫీజు కట్టడం కోసం తనే ఫోన్ చేసి మా అకౌంట్లో వేసింది అని చెబుతున్నారండి. నిజంగా నమ్మకంతో మనకి అర్జెంటుగా నాకు ఇది చేస్తే జరుగుతుంది అనే నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. అలాంటి విషయాలు ఖచ్చితంగా జరుగుతాయండి. ఇంకా ఈ నెంబర్ని మనం ఎలా ఉపయోగించాలి అని అంటే కనుక అండి, రాత్రిపూట పడుకునేటప్పుడు ఎప్పుడు కూడా అండి మనం చెప్పే విషయం ఏంటి అని అంటే, ఒకటి మనం రాత్రిపూట చేయటం కానీ లేదంటే బ్రహ్మముహూర్తంలో చేయటం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ మనం మార్నింగ్ ఉదయాన్నే మనకు ఒక శుభవార్త రావాలి అని అనుకున్నప్పుడు రాత్రిపూట చక్కగా మైండ్ రిలాక్స్గా అయ్యే టైంలో చక్కగా భోజనం అది చేసేసి చక్కగా పడుకోవడానికి వెళతారు కదా, అప్పుడు ఒక మంచి థాట్, పాజిటివ్ అయిన ఒక థాట్, భయం అనేది ఏమీ లేకుండా, అంటే అసలు ఈ విషయం సక్సెస్ అవుతుందో లేదో, ఒక ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవుతానా లేదా, లేదంటే కనుక ఒక పని అనేది ఒక మనీ కోసం ఎవరి దగ్గరికైనా వెళ్ళుంటాం, అర్జెంటుగా నాకు మనకి మనీ కావాలి అని చెప్పి ఒక హోమ్ లోన్ కోసం మనం అప్లై చేసి ఉంటాం. అలాంటివన్నీ కూడా కొన్ని పెండింగ్లో ఉంటాయి. ఉదయాన్నే మనకి ఆ బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేయాలని కానీ, అమ్మ మీకు లోన్ రెడీ అయ్యింది వచ్చి తీసుకోండి అని కానీ, లేదంటే కనుక జాబ్లో సక్సెస్ అయ్యామని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యామని కానీ ఒక మంచి గుడ్ న్యూస్ని వినాలి అని అంటే కనుక అండి ఈ నెంబరు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు ఎప్పుడైతే కనుక ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, టెన్షన్లో ఉన్నారో, అక్క ఇంకా కూడా కొంతమందికి టైం పడుతూ ఉంటుందండి. ఉదయాన్నే శుభవార్త రావాలి అని కాకుండా కొంత టైం పడుతుంది, ఒక 2 డేస్ కానీ 3 డేస్ కానీ అలా టైంలో కూడా నాకు శుభవార్త వింటే బాగుంటుందని అనుకున్న వాళ్ళు మీరు 2-3 డేస్ కూడా ఈ నెంబర్ని ట్రై చేస్తూ ఉండొచ్చు. అంటే మీకు పాజిటివ్గా రిజల్ట్ రావడం కోసం. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే అండి, ఏదైనా కోర్టు వాయిదా పడుతూ ఉంటుంది కేసులు అనేవి, అంటే వాళ్ళకి ఆస్తి పరంగా ఏదైనా అమౌంట్ రావాలి అని అనుకున్నప్పుడు ఉదయాన్నే చక్కగా మాకు కేసులు గెలిచారు మీరు, ఈ అమౌంట్ అనేది మనకు వస్తుంది అని చెప్పి ఒక వాళ్ళు టైం ఇస్తారనమాట కోర్టులో. అలాంటి టైంలో కూడా చాలామంది ఈ నెంబర్ని ఉపయోగించారండి. అంటే కేసు గెలవాలి మేము అని చెప్పేసి అనుకొని చక్కగా చేసాము, మాకు మంచి రిజల్ట్ వచ్చింది అని. అలాగే అండి, మీరు ఎప్పుడైతే కనుక ఎలాంటి ఒక విషయాన్ని మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి టైంలో రాత్రిపూట పడుకునేటప్పుడు అండి ఇప్పుడు చూపించబోయే ఈ నెంబర్ని మీరు రాసుకోండి ఫ్రెండ్స్. ఇంకెక్కడ రాయాలి అని అంటే కనుక ఇంకా మన అరచేతులకి చాలా వరకు కూడా విశిష్టత అనేది ఉందండి. అరచేతుల్ని ఉదయాన్నే లేవగానే ఒట్టి అరచేతుల్ని చక్కగా రుద్దుకుంటూ కళ్ళకద్దుకొని చూసుకుంటే చక్కగా లక్ష్మీదేవులు, ముగ్గురు లక్ష్ములు కూడా మన అరచేతిలో నివాసం చేస్తూ ఉంటారనేది ఒక ఐదీకం మనందరికీ తెలుసు. వాటితో పాటు అలా చేస్తూ ఉండటంతో పాటు మనం ఏం చేయాలి అని అంటే కనుక రాత్రిపూట పడుకునేటప్పుడు ఈ నెంబర్ని ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్లో మనకి ఎడమ చేతిలో అండి బొటన వేలికి క్రింది భాగంలో గురుస్థానం అని కూడా అంటూ ఉంటారు, లేదంటే శుక్రస్థానం అని కూడా అంటూ ఉంటారు. అలాంటి స్థానంలో అండి మనం ఇలాగా 2190 అనే ఈ నెంబర్ని రాత్రిపూట మీరు రాసి పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఒక రెడ్ కలర్ పెన్నుతో అయినా సరే రాసుకోవచ్చు, లేదంటే గ్రీన్ కలర్తో అయినా సరే మీరు రాసుకోవచ్చు. మీరు ఒక మనీ కోసం ఎదురు చూస్తున్నారు శుభవార్త అని అనుకున్న వాళ్ళు గ్రీన్ కలర్ పెన్నుతో రాసుకోండి. మీరు లేదు ఒక శుభవార్త వినాలి అని అనుకున్న నార్మల్గా మేము ఒక జాబ్ గురించి కానీ ఇంకేదైనా విషయం గురించి వినాలి అని అనుకున్నప్పుడు ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసి చూడండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీరు అక్క నేను ఒకరోజు ట్రై చేశానని అన్న వాళ్ళు వెంటనే రిజల్ట్ కనిపించింది అన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలా కాదు, ఇంకా 2 డేస్ టైం ఉంది, 3 డేస్ టైం ఉందని అనుకున్న వాళ్ళు కూడా 3 డేస్ కూడా మీరు ఖచ్చితంగా రాయండి. రాసి ఉదయాన్నే లేవగానే మీ అరచేతులు చూసుకునేటప్పుడు ఈ నెంబర్ని కూడా మీరు మనసులో అనుకుంటూ ఒక 9 సార్లు ఆ నెంబర్ని మీరు మనసులో చెప్పుకోండి. ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.